ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆయన స్టార్ కమెడియన్. సహజ నటన, తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇప్పుడిప్పుడే సినీ రంగంలో వరుస ఆఫర్స్ అందుకుంటూ ఫుల్ బిజీగా ఉంటున్నారు. తెలంగాణలోని ఒక పల్లెటూరికి చెందిన ఆయన చిన్నప్పటి నుంచి హరికథలు, బుర్రకథలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు నటుడుగా రాణిస్తున్నారు. ఇంతకీ ఆయన ఎవరు? చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్. అందుకే చిన్న వయసులోనే సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. మిమిక్రీ సైతం నేర్చుకున్నారు. పలు టీవీ షోల్లో పాల్గొని తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ అంతకు ముందు కలెక్టర్ స్మితా సబర్వాల్ గారి దగ్గర ఉద్యోగం చేశారు. కొన్నాళ్లకు టాప్ కామెడీ షో జబర్థస్త్ నుంచి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు సినిమాల్లోనూ ఎంట్రీ ఇచ్చి వరుస చిత్రాలతో దూసుకుపోతున్నారు. సహాయ నటుడిగా కనిపించిన ఆ కుర్రాడు ఇప్పుడు స్టార్ కమెడియన్గా ఎదిగారు. తెలంగాణ యాసలో అతడు చెప్పే డైలాగ్స్, యాక్టింగ్కు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. 2 నిమిషాలు ఆగుతావా అంటూ అతడు ఒక సినిమా చెప్పిన డైలాగ్ ఎంతగా ఫేమస్ అయిందో చెప్పక్కర్లేదు. ఇంతకీ ఆ కుర్రాడు ఎవరో కాదు, కమెడియన్ రచ్చ రవి గారు. ఇప్పుడిప్పుడే సినీ రంగంలో బిజీగా ఉంటున్నారు. యాంకర్ ఉదయ్ భాను గారు హోస్టింగ్ చేసిన వన్స్ మోర్ ప్లీజ్ ప్రోగ్రాంలో మొదటిసారిగా మిమిక్రీ ప్రదర్శన ఇచ్చారు. ఆ తర్వాత సినిమా అవకాశాల కోసం ఎంతగానో ప్రయత్నించారు. చివరకు ఆఫర్స్ రాకపోవడంతో హైదరాబాద్ నుంచి తిరిగి వరంగల్ చేరుకున్నారు. అక్కడ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉద్యోగానికి చేరారు. కొన్నాళ్లు కలెక్టర్ స్మితా సబర్వాల్ గారి దగ్గర పనిచేశారు. నటనపై ఆసక్తితో మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగానికి రాజీనామా చేసి దుబాయ్ వెళ్లి అక్కడ రేడియో జాకీగా పనిచేశారు. అక్కడ అతడు చేసిన ప్రోగ్రాం సక్సెస్ కావడంతో తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. అదే సమయంలో జబర్థస్త్ కామెడీ షోలో పాల్గొన్నారు. చమ్మక్ చంద్ర గారి టీంలో తీసుకోలేదా 2 లక్షలు కట్నం అంటూ అతడు చెప్పే డైలాగ్ ఫేమస్ అయింది. ఆ తర్వాత తెలుగులో వరుస ఆఫర్స్ అందుకున్నారు. F2, Sarileru Neekevvaru, Bheema, Om Bheem Bush, Gaddalakonda Ganesh, Balagam వంటి చిత్రాలతో అలరించారు. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్నారు రచ్చ రవి గారు.